నేను జయమంగళ వెంకటరమణ నా పేరు రెండు వేల ఒకటిలో టీడీపీలో జెడ్పీటీసీ చేశాను రెండు వేల ఒకటి టూ ఆరు స్టేట్ సెక్రటరీ చేశాను తర్వాత రెండు వేల తొమ్మిదిలో కైక్లూరు నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా టీడీపీ గెలవలే ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా బీసీ అభ్యర్థిగా ఎమ్మెల్యే గెలిచాను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీ స్థానాన్ని పొత్తులో భాగంగా మరి బీజేపీకి ఇవ్వడం జరిగింది కానీ నేను తరువాతన తెలుగుదేశం తరఫున ఇన్ఛార్జిగా రెండు వేల తొమ్మిదిలో కేవలం ఎనిమిది వేల ఆరు వందల మై మైనస్తో వాటర్ సభ చూడడం ఇవన్నీ చూసినా సరే ఇరవై మూడు వరకు నేను పోరాటం చేశాను రెండు వేల ఇరవై మూడు మార్చి వర ఫిబ్రవరి వరకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మళ్ళీ పొత్తు ఉంటుంది మళ్ళీ మోసపోతావు కనుక నీకు ఎమ్మెల్సీ అంటే నేను ఏదైనా ప్రజాసేవ చేయాలంటే అధికారం ఒకటి అవసరమవుతుంది అనే అభిప్రాయం చేత ఖచ్చితంగా ఆయన ఇచ్చిన అవకాశాన్ని తోసిపుచ్చుకోకుండా ఆ బీఫామ్ ఏదైతే వైఎస్ఆర్సీపీ తరఫున ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చారో ఆ బీఫాంతో ఇరవై మూడు మార్చిలో ఎమ్మెల్సీ అయ్యాను రెండు వేల ఇరవై మూడు మార్చిలో దాని తర్వాత మా కంటిన్యూ కొనసాగాను తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఏదైనా సరే మాకు సంబంధించిన విషయాలు వ్యక్తిగత నిర్ణయం మాకు సంబంధించి నేను అనుకున్నాను ఈ ఇంతవరకు ఇరవై ఐదు సంవత్సరాలు టీడీపీలో చేశాను సంవత్సరంన్నర వైఎస్ఆర్సీపీలో చేశాను ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది తర్వాత చూసుకోవచ్చు ఫస్ట్ రాజీనామా చేసి ప్రజల్లోనూ నాకున్న వ్యాపారాలు నాకున్న కుటుంబ విషయాల్లోనూ వాటిని జాగ్రత్తగా చూసుకుని ప్రజల్లో తిరుగుదామన్న ఉద్దేశంతో ఎందుకంటే ఆపోజిషన్ పార్టీలో ఒక పార్టీలో ఉండి బీఫామ్ తీసుకుని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ తీసుకుని ఎమ్మెల్సీగా మరి రాజీనామా చేయకుండా వేరే పార్టీకి వెళ్ళడం చాలా ఒక ఇండియన్ సిటిజన్గా అం డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం చట్టవిరుద్ధం అందుకనే నేను వెంటనే రాజీనామా సమర్పించి ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత అప్పుడు జనసేన పార్టీలో జాయిన్ అవడం కూటమి పార్టీలోకి అనుకూలంగా తిరగడం జరుగుతుంది కానీ నేను ఒకటే చెప్తున్నాను ఏదైనా ప్రజలకి జనసేన నాకు ఏమి ఇస్తుంది అని ఎవరైతే ఆయన అడిగారు మా గౌరవ స్పీ మనకి ఎవరైతే చైర్మన్ గారు మోషన్ రాజు గారు అడిగారు చైర్మన్ గారు అడిగినప్పుడు నేను ఒకటే చెప్పాను ప్రలోభ పెట్టారా ఎవరన్నా లేకపోతే వ్యక్తిగతంగా నీకేమన్నా అవతల మా పార్టీలోకి రండి అని చెప్పారా అని ఏమండి నేను ఏ పార్టీని ఉద్దేశించి రాలేదు నైతికంగా ఆ పార్టీని వీడి రాజీనామా చేసి ఈ పార్టీలోకి వచ్చాను అంటే ఇక్కడ మంత్రి ఇస్తారని చెప్పారా బీకని అడిగారు లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పారా అని అడిగారు నాకు ఎమ్మెల్సీ ఇస్తారో మంత్రి ఇస్తారో తర్వాత నిర్ణయం సార్ నా రాజీనామా ఇప్పటి వరకు మీరు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఇరవై మూడు పదకొండు ఇరవై నాలుగులో ఇచ్చాను మీకు రాజీనామా ఇప్పటి వరకు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి నేను హైకోర్టుకి వెళ్ళాను హైకోర్టు నాలుగు వారాల్లో డిసిషన్ తీసుకోమంది మీరు పిలిపించారు కాబట్టి నేను వచ్చాను నాకు ఎటువంటి ప్రలోభాలు లేవు ఏవి లేవు ఎటువంటి ఆశలు లేవు జనసేన పార్టీలోకి వెళ్ళిన తర్వాత కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నాకు ఏ బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలు ప్రజాసేవ కోసం చేస్తాను తప్పితే వేరే వ్యక్తిగతంగా లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను దానికి నిర్ణయం తీసుకుంటానని చెప్పారు హైకోర్టు డెసిషన్ కూడా నాలుగు వారాల్లో మీరు నిర్ణయం తీసుకుని ఏ విషయం చెప్పకపోతే కనుక నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను సార్ మళ్ళీ మధ్యలో తర్వాత నిర్ణయం తర్వాత తీసుకుంటాను నేను అందుకనే తొందరలో నాకు నిర్ణయం తీసుకుని చెప్పాల్సిందిగా తమను అభ్యర్థిస్తున్నాను రాజీనామాని రాజీనామాని యాక్సెప్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను హైకోర్టు డెసిషన్ ప్రకారం అని చెప్పాను రాజీనామా నేడం ఎన్నిక అది పార్టీ విధానము విధి విధానాలను బట్టి ఉంటుంది నేను ఒక కార్యకర్త కింద కూడా సేవ చేశాను రెండు వేల ఆరుతో నాకు జెడ్పీటీసీ అయిపోయింది ఎమ్మెల్యే అయ్యే వరకు కూడా ప్రజల్లో ఉన్నా అందుకని ప్రజలు అప్పుడు పార్టీ ఈయనకి అవసరం ఇన్ఛార్జ్ ఇవ్వాలా లేకపోతే ఎమ్మెల్సీ ఇవ్వాలా అనేది పార్టీ నిర్ణయిస్తుంది తర్వాత ఈ రాజీనామా యాక్సెప్ట్ చేసిన తర్వాత కానీ నేనేది తీసుకుంటాను రాజీనామా చేస్తాను మేము నాకు ఒకవేళ ఎమ్మెల్సీ ఇస్తాను అంటే కనుక నేననేది అధికార పార్టీలో ఎమ్మెల్సీ ఇస్తారా లేకపోతే ఇంకోటి ఇస్తారా అనేది తర్వాత విషయం నేను మాత్రం ఇప్పుడు ఒక పార్టీలో అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పెళ్లి చేసుకుని ఇంకొకళ్ళతో ఇలీగల్ దాన్ని చేయడం ఎంత నారమో ఒక పార్టీ బీఫామ్ ఇచ్చి అందులో ఎమ్మెల్సీ అయిన తర్వాత ఈ పార్టీ టవల్ కప్పుకొని పవన్ కళ్యాణ్ చేత ఇందులో కూటమిలో నడవడం నాకు ఇండియన్ సిటిజన్గా ఒక ఎక్స్ సర్వీస్ ఆఫీసర్ మా ఫాదరు ఆయన సిద్ధాంత ప్రకారం రూల్ ప్రకారం నేను రాజీనామా చేసి నేను ఇవతల పార్టీలో అధికారంలో ఉంటే వెళ్ళడం నేను అలా అనుకోవడం లేదు ప్రజలకి నేను ఆ ప్రతిపక్షంలో కూడా ఇరవై పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చింది టీడీపీలో ఇరవై మూడు వరకు కూడా ఖచ్చితంగా పోరాడాను ఒక ఇన్ఛార్జిగా అంతేగాని కంఫర్ట్గా ఉండాలంటే ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన కౌరు పెడితే వెళ్ళాను కానీ నా అంతటా నేను అయ్యా నేను మీ పార్టీలో జాయిన్ అవుతానని అనలా ఏవండి నేను ఆల్రెడీ ఇప్పుడు జనసేన టవల్ కప్పుకున్నాను జనసేన వాళ్ళు నా కౌరు పెట్టారు నేను వెళ్ళి టవల్ కప్పుకున్నాను నేను ఓన్లీ పార్టీ కార్యకర్తగా సేవలు చేస్తాను ఏంటండి ఓ నా మంచి క్వశ్చన్ కంపెట్గా అంటే రాజకీయ నాయకుడు ప్రజాసేవ చేసేటప్పుడు కొన్ని పనులు అవుతూ ఉంటాయి అడుగుతాము ఇరవై ఐదు సంవత్సరాలు నేను తొంభై తొమ్మిది నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నా రెండు వేల ఇరవై మూడు వరకు ఫిబ్రవరి వరకు తర్వాత అక్కడ ఎమ్మెల్యే అయ్యాను స్టేట్ సెక్రటరీ అయ్యాను తర్వాత వైఎస్ఆర్సిపి పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చింది కొన్ని విషయాలు మనం అనుకున్నవి చేసి పెడతారు ఇది ప్రజా సమస్యలు వంతెనంటే వంతెన రోడ్డు అంటే రోడ్డు కొన్ని విషయాల్లో ఉండదు అన్నిటిలో విభేదించలేము కదా వాళ్ళు సాధ్యపడిని చేస్తూ ఉంటారు జగన్ నేను జగన్తో విభేదించడం అనేది ఏనాడు జరగలేదు జగన్కి నా నేనేం చెప్తాను నాకు పిలిచి బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చారు నాకు జగంతో విభేదాలు కాదండి కారణం ఏంటంటే నాకు సంబంధించి వ్యక్తిగతమైన ఒక చేపల చెరువులు ఉన్నాయి ఇవి ఉన్నాయి నాకు బీజేపీ పొత్తుతో అక్కడ ఎమ్మెల్యే ఉన్నారు జనరల్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఉన్న చోట ఒక కత్తులు రెండు ఏవైతే ఒక వరలో రెండు కత్తులు ఎలాగో అలాగే నేను కాంట్రవర్సీకి వెళ్ళాలంటే ఎప్పుడు గొడవలు ఉంటాయి నేను కాంట్రవర్సీకి వెళ్ళే మనుషుని కాదు కాబట్టి నేను నెమ్మదిగా ఆయన ఉన్నారు బీజేపీ దరిపున ఆయన చూసుకుంటారు అటు కొల్లే పరిస్థితి కానీ శివార్ భూముల వ్యవసాయం కానీ వీటి విషయాల్లో ఇబ్బంది లేకుండా చూస్తారన్న ఉద్దేశంతో నేను జనసేన పార్టీకి కూటమిలోకి వచ్చాను అంటే సహకరించరా మీరు కనుక ఎమ్మెల్సీ కనుక వైసీపీలోనే ఉంటే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టడం కానీ సహకరించడం కానీ మీరు ఏమన్నా అనుకుని అట్లా చేరారా నేను ఎవరికి భయపడే పాలనయితే ఇరవై మూడు వరకు మీరు భయపడి కాదు అట్లా సహకరించరా ఉద్దేశంతో చేరారా నేను ఇప్పుడు అదే కదా ఎలాగండి చేపల చెరువులు ఉన్నాయి వాళ్ళు ఉంటే కలిసి ఉంటే బాగా విభేదించడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుద్ది నేను అంటే మళ్ళీ ప్రజాసేవ చేస్తూ ఏదైనా నేను ఆర్ఎన్బీ వాళ్ళ దగ్గరో కాంట్రాక్టర్ల దగ్గరో డబ్బులు తీసుకోవడం కాదు కష్టపడి వ్యవసాయం చేసి చేపల చెరువులు సంపాదించి రాజకీయాన్ని నడుపుకుంటూ వచ్చారు నాకు ఎవరు ఇబ్బంది పెట్టడానికి మీరు ఇందాక అన్నది మీరు ఇందాక అన్నది కానీ మీ ఉద్దేశం కానీ మీరు ఇప్పుడు చేరిన ఉద్దేశం ఏంటి అని అంటున్నాం వైసీపీ కంటిన్యూ అవ్వచ్చు కదా మీరు ఏమి ఇబ్బంది పెట్టలేదు దాన్ని బట్టి చూస్తే చాలా ఉంది కదా అని కాదు మీరు చెప్పే పరిస్థితిని చూస్తే ఒకవైపు వ్యాపారం ఒకవైపు రాజకీయం లబ్ధి ఈ రెండే కనపడుతున్నాయి మీరు చెప్పే విధానాన్ని బట్టి మీరే అట్లా చెప్పారు మీ ప్రజెంటేషన్ ఎస్ ఎస్ అది కరెక్ట్ ఇవ్వాలి రాజకీయ లబ్ధి అంటే నేననేది అంతే నేనేమంటున్నాను రెండు వేల పద్నాలుగులో ఏ ఉద్దేశంతో వచ్చారండి పద్నాలు ఎవరు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో వచ్చి అక్కడ బీఫామ్తో ఎమ్మెల్యే అయ్యి ఇక్కడికి వచ్చి మంత్రులు చేశారు ఎమ్మెల్యే చేశారు హైదరాబాద్లో బీఆర్ఎస్ నుంచి పది మంది వెళ్ళి రాజీనామా చేయకుండా అక్కడికి వెళ్ళి మంత్రులు చేస్తున్నారు ఎమ్మెల్యేలు చేస్తున్నారు ఎస్ నేనేమంటున్నానంటే ప్రజాసేవ చేయడానికి ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ప్రజలు ఉండాలి కానీ మా స్వార్థం కాదు ప్రజాసేవ చేయడానికి ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ నేను ఉంటాను అది నా ఉద్దేశం మిగిలిన వాళ్ళు అలా వ్యక్తిగత వాళ్ళు ఏం సమాధానం చెప్పారో తెలియదు నేనైతే గనక అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఫలానా బీఫాంతో వైఎస్ఆర్ బీఫాంతో నేను నెగ్గాను కాబట్టి ఇంకో పార్టీ మారి జెండా కప్పుకోవడం అనర్హుడిని మీరు అనర్హత వేట్ చేసే ముందే నేను నా రాజీనామా సమర్పించి పక్క పార్టీలో జాయిన్ అయ్యాను కనుక నేను అనర్హుడిని కాదు నా పార్టీ రాజీనామా యాక్సెప్ట్ చేయమని అది చట్ట ప్రకారము రాజ్యాంగం ప్రకారము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారము అది కరెక్ట్ కాబట్టి నా రాజీనామాను యాక్సెప్ట్ చేయమని చేయలేదు కాబట్టి ఇంత లేట్ అయ్యింది కాబట్టి నేను దగ్గర దగ్గర సంవత్సరం దాటిపోయేటట్టుంది అందుకనే హైకోర్టుకి వెళ్లాల్సి వచ్చింది